సరేరా నేను ఆఫీస్కి వెళ్తున్నాను ఆ ఒక్కొక్కరిలో రైస్ పెట్టిన తినేసేయండి అన్నా ఆ ట్యాప్ పెట్టే అన్నా సరే సరే అరే చెప్పడం మర్చిపోయినరా ట్యాప్ పోయిందిరా ఒకసారి ఏ బానే ఉంది కదరా లేదురా సుక్క సుక్క లీక్ అవుతుందిరా అరే డ్రాప్ డ్రాప్ పడితే ఏమైంది నువ్వు మరీ చెప్తావు ఫోన్ చేయొచ్చు కదరా నాకు ఆఫీస్కి లేట్ అయిపోతుందిరా నీకు నెంబర్ పంపిస్తా కావాలంటే ఫోన్ చెయ్యి అరే ఎక్కడ ఉన్నావురా ఇప్పుడే ఆఫీస్ అయింది అలా గ్రౌండ్కి వచ్చా సరే ఎలక్షన్ వస్తున్నావు మరి ఏ నేను రావట్లేదురా ఓటపోతే ఎలా రా ఏ మన ఒక్కోడైనంత మాత్రం సరే జాగ్రత్త అయితే సరే ఉంటాను చెప్పు లేకపోతే పని అయిపోయి ఈ ఎవరిది డబ్బులు కూడా ఉన్నాయి వాటర్ ఐడి కూడా ఉంది భయ్యా ఈ పర్స్ నాదే భయ్యా పడిపోయింది అనుకుంటా అక్కడ దొరికింది చాలా థ్యాంక్స్ భయ్యా డబ్బులు కూడా ఉన్నాయి ఈ రోజుల్లో ఇలా ఇవ్వడం చాలా గ్రేట్ ఒకసారి చెక్ చేసుకోండి లేదు డబ్బులు కూడా లెక్క సరిపోయినాయి అన్ని ఉన్నట్టే డబ్బుల కన్నా విలువైనది ఒకటి మీద నా దగ్గర ఉండిపోయింది ఓ నాకు అవసరం లేదు ఎందుకు వెళ్ళట్లేదు వచ్చిందే ఒక రోజు సెలవు ఆ రోజు కూడా ప్రశాంతత లేకుండా జర్నీ ఎందుకు చెప్పండి ఇంత చదువుకున్న మీరే ఓటేయకపోతే ఎలా వెళ్ళడానికి టైం కుదరట్లేదు మీలా చదువుకున్న వాళ్ళు ఓట్లు వేయకపోవడం వల్లే చదువు రాని వాళ్ళ దగ్గర ఓట్లు కొంటున్నారు అయినా నా ఒక్క ఓటే అయిపోతే ఏమైంది భయ్యా ఒక్క ఓటే కదని మీరు అనుకుంటున్నారు కానీ మీలా ఒక్క ఓటే కదని బద్దకించే వాళ్ళ సంఖ్య ఎంత ఉంటుందో మీరు ఆలోచించండి ఈ ఒకటి రాదు అరే వాటర్ రావట్లేదు ఏంట్రా వాటర్ చెప్పి వాటర్ ఏమని ఈ రోజు అంతా వాటర్ రావండి అన్నా ఏం మాట్లాడుతున్నారు వాటర్ రాకపోతే ఆఫీస్ కి వెళ్ళాలి మనకే కాదన్నా ఈ కాలనీ మొత్తం రావట్లేదు ఇప్పుడు ఆఫీస్ కి ఒక బకెట్ వాటర్ సరిపోతా నీకు నిజంగా ఉన్నాయరా నీకు ఎన్ని ఎందుకురా సరిపోతావు సరిపోవా అరే సరిపోతే ప్లీజ్ రే రోజు ఎంపరేట్ వర్క్ ఉందరా ఆఫీస్ వెళ్ళాలి ఎదా తీసుకో ఈ బకెట్ నీళ్ళు ఎక్కడైరా నేను డ్రాప్ డ్రాప్ అన్నా కదరా ఆ డ్రాప్ డ్రాప్ వేస్ట్ అవుతుంది బకెట్ పెడితే ఈవినింగ్ బకెట్ వాటర్ అయ్యిందిరా ఒక్క ఓటే కాదని మీరు అనుకుంటున్నారు కానీ మీలా ఒక్క ఓటే కాదని బతికించే వాళ్ళ సంఖ్య ఎంత ఉంటుందో మీరు ఆలోచించండి వేస్ట్ అయినట్టుగా కనిపించింది ఒక్కటి ఇప్పుడు చూడు అసలు నిజం మీ ఒక్కొక్క ఓటు కలిపితే ఒక ప్రభుత్వాన్నే స్థాపించవచ్చు అదే కనుక ఏంటో చెప్పరా ఈసారి నేను ఓటు వేయడం శ్రేవకులం వస్తున్నానరా ఓటంటే భారం కాదు బాధ్యత